Hi all, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి కొబ్బరి అన్నం చేస్తున్నాను అనమాట. కొబ్బరి అన్నాన్ని మనం మూడు రకాలుగా చేసుకోవచ్చు. అంటే ఎన్ని రకాలు ఉంటుందో నాకైతే తెలియదు, నాకు వచ్చింది త్రీ టైప్స్ అనమాట. సో దానిలో ఇదొకటి. సో నేను ఎప్పుడు కొబ్బరికాయ ఒలిచినా కూడా చాక్ అనేది చేతికి గుచ్చుకుపోతుంది, ఇది కంపల్సరీ జరుగుతుంది. సో నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. శుభ్రంగా మిక్సీ పట్టుకుని ఈ విధంగా కొబ్బరి పాలు అనేవి తీసుకున్నాను అనమాట. కొబ్బరి అన్నం ఆరాక చాలా బాగుంటుంది వేడి మీద కన్నా. సో స్టవ్ పైన గిన్నె పెట్టేసుకుని దానిలోకి ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అనేది వేసుకున్నాను. అది కొంచెం హీట్ అయ్యాక చెక్క, లవంగ, ఎలాచి వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి అన్నంలోకి మనకి ఎక్కువ అవసరం లేదనమాట, కొంచెం వేసుకుంటే చాలు. ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ కానీ ఇలా మసాలా రైస్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు వేసుకుంటే టేస్ట్ డబల్ అవుతుంది అనమాట. సో నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్లోకి త్రీ గ్లాసెస్ అంటే మూడు గ్లాసుల కొబ్బరి పాలు పోసుకున్నాను అనమాట. సో అది పర్ఫెక్ట్ కొలత. సో అది కొంచెం మరిగే వరకు కూడా మనం మరగపెట్టుకోవాలి. దీనిలోకే తగినంత సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పొంగొచ్చిన తర్వాత తీసుకున్న రైస్ని కూడా మనం దీనిలోకి వేసేసుకోవాలి. కొబ్బరి అన్నం ఎప్పుడైనా సరే కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అది ఎప్పుడు కూడా అడుగంటుతుంది, ఎందుకంటే ఆరిపోయాక డెఫినెట్గా పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. కొబ్బరి అన్నం వేడి మీద కన్నా చల్లగా అయినాకే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్, మటన్ దేనిలోకైనా సూపర్ ఉంటుంది అనమాట. సో ఇది ఈరోజు నేను చేసుకున్న రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నెయ్యి కూడా వేసుకుంటే నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ డబల్ ఉంటుంది అనమాట. ఒకవేళ కొబ్బరి పాలు తక్కువైతే గనక మన ఇంట్లో కాచి చల్లార్చిన పాలు ఉంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ కొబ్బరి అన్నంలాగే ఉంటుంది. కొబ్బరి పాలతోనే ఆ రైస్ అనేది మనకి చాలా టేస్ట్ వస్తుంది. సో నచ్చితే please like and subscribe Village Purna Vlogs.